తెల్లని కొబ్బరి గట్టిగున్నదే.
వేడి వేడి tea. Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే నిమ్మకాయ ఊరగాయ పచ్చడి అండి. మనకి ట్రెడిషనల్గా అందరికీ ఫేవరెట్ అనమాట నిమ్మకాయ ఊరగాయ. బయట అయితే బాగా చలేస్తుంది. ఈ చలికి మంచి ఘాటు ఘాటుగా, మంచి స్పైసీగా, మంచి ట్యాంగీ ఫీలింగ్ ఉండాలి అని అంటే నిమ్మకాయ ఊరగాయ పచ్చడి కంపల్సరీగా చేసుకోవాల్సిందే. అందుకని చెప్పేసి మాకు బయట బాగా చలిగా ఉంది కాబట్టి ఆ చలికి తగ్గట్టుగా మంచి స్పైసీగా నిమ్మకాయ ఊరగాయ పచ్చడి అయితే పట్టేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ పచ్చడి చాలా నిల్వ ఉండిద్ది. మనం ఎప్పుడైనా మనకి కర్రీస్ లేనప్పుడు చక్కగా రోటీలో, పెరుగన్నంలో, అలాగే మామూలు రైస్లో కూడా చక్కగా తినొచ్చు. అలాగే మనం పప్పు, పప్పుచారులు అలా చేసుకున్నప్పుడు కూడా చక్కగా తినేయచ్చు అనమాట. మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మేము ముందుకెళ్ళగలుగుతాము. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుద్ది. అందుకని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పనిసరిగా లైక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను 10 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. నిమ్మకాయ ఊరగాయ పచ్చడికి 10 నిమ్మకాయలతో నేను పచ్చడి పడుతున్నాను. ఈ 10 నిమ్మకాయలు చక్కగా నీట్గా శుభ్రంగా కడిగేసేసుకున్నాను. మనం ఒక పొడి క్లాత్ పెట్టి ఈ నిమ్మకాయలు అనేవి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా నిమ్మకాయని కట్ చేసుకోవాలి. విత్తనాలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు. ఇది మెత్తగా పొడిగా దంచుకోవాలి రోట్లో. కొంచెం ఇవి నిదానంగా నూరుకోవాలి, ఎందుకంటే ఇలా దంచేటప్పుడు ఎగురుతాయి. అలా ఎగరకోకుండా నిదానంగా నూరుకోవాలి, మెత్తని పొడిలా చేసుకోవాలి.
ఇప్పుడైతే నిమ్మకాయలు చక్కగా 4 భాగాల్లో కట్ చేసేసుకున్నాను. మీరు ఏది చేసినా పొడిగానే చేయండి. అంటే గిన్నె మనం తీసుకునే గిన్నె కూడా పొడిగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాము. తడి తగిలినా చేయి తగిలినా మనకి పచ్చడి అనేది నిలవ ఉండదు. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే పులుపు ఎక్కువ ఉండిద్ది కాబట్టి మనకు ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. మనకి ఇప్పటికిప్పుడు చూసుకుంటే ఉప్పు కసువైపోయినట్టుగా అనిపించిద్ది. మనకి పచ్చడి ఊరే కొద్దికి ఉప్పు కారం అనేది చాలా తగ్గుతాయి, చూసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. చేయి అనేది తగలనివ్వద్దండి. చేయి తగిలినా తడి తగిలినా పచ్చడి మనకి నిలవ ఉండదు, బూజు వచ్చేసిద్ది. మనం చేసుకునే కొంచెం పచ్చడి అయినా నీట్గా చేసుకున్నాం అనుకోండి, చాలా కాలం నిలవ ఉండిద్ది. నిమ్మకాయ పచ్చడి కేజీలు కేజీలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 10 కాయలతో మనం నిమ్మకాయ పచ్చడి పట్టుకున్నామంటే చాన్నాళ్ళు వచ్చిద్ది. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు, ఎప్పుడైనా చలిగా ఉన్నప్పుడు, ఎప్పుడైనా పెరగన్నాలు తిన్నప్పుడు మాత్రమే వాడతాం మనం ఈ పచ్చడిని. ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు, జ్వరం అలాగ తగ్గిన తర్వాత నీరసంగా ఉంది, మనకి లో జ్వరం వచ్చినప్పుడు, అలాగే ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు చక్కగా ఈ నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఉంటే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టాలంటే ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని ఇలా ముక్కలు ఎగరేసుకున్నామంటే ఈవెన్గా ఈ నిమ్మకాయ ముక్కలకి ఉప్పు పసుపు అనేది పట్టడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇవి చక్కగా కలిసిపోయినాయి. మూత పెట్టేసేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకుని బాండీ పెట్టేసేసుకున్నాను. బాండీ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడైతే నేను పావు కేజీ ఆయిల్ తీసుకుంటున్నాను. పచ్చళ్ళకి మనం పల్లీల నూనె వాడుకుంటాము. అప్పుడే పచ్చళ్ళు అనేవి మంచి టేస్టీ ఉంటుంది. అలాగే పచ్చళ్ళు కూడా ఎక్కువ కాలం నిలవ ఉండిద్ది. మనకి పచ్చడి కలిపేటప్పుడు ఆ నూనె వేసి కలుపుతుంటే మంచి స్మెల్, అసలు నిజంగా నోట్లో నీళ్లు ఊరిపోతాయి అన్నమాట. అంత మంచి కమ్మటి వాసన వస్తుంది పల్లీల నూనెతో మనం పచ్చడి పడితే. ఇప్పుడైతే నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడెక్కిపోయింది. ఇప్పుడైతే మనం రోట్లో నూరి పెట్టుకున్న ఈ ఆవాలు మెంతులు పొడి ఉంది కదా, ఇప్పుడు ఆ పొడి కూడా వేసేసుకుందాం. అలాగే 2 వెల్లుల్లిపాయలు గర్భాలు పైన స్కిన్ తీసేసుకున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందాం.
దూరంగా పెట్టి నూనె మీద పడిద్ది.
అయితే ఒకసారి ఇది ఫ్రై చేసుకుందాం. కరివేపాకు, 3 టేబుల్ స్పూన్ కారం. మనకి నిమ్మకాయ ఊరగాయ పచ్చడి అంటే కారం ఎక్కువ పట్టిద్ది. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక్క నిమిషం ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అయితే మనం గంట సేపు నానబెట్టుకున్న నిమ్మకాయలు కూడా వేసేసుకోవాలి. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఈ నిమ్మకాయలు అనేవి ఈ చక్కగా ఈ ఆయిల్లో మంచిగా మగ్గిపోవాలి. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో చూడండి. చాలా అంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. మంచి కలర్ఫుల్గా అయితే మనకి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా చేసుకుని పెట్టుకున్నామంటే నిజంగా నెలల తరబడి మంచిగా తినొచ్చు. ఇప్పుడైతే 5 నిమిషాలు అయింది. చక్కగా మంచిగా మగ్గుతుంది. మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరి ఎక్కువసేపు మగ్గినా కూడా మనకి పచ్చడి కలర్ అనేది మారిపోయిద్ది, అలాగే చేదు అనేది రావటం మొదలైద్ది. అందుకని చెప్పేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ వేడి వేడి పచ్చడి ఏంటంటే కొంచెం గాలికి చల్లారి పెట్టుకోవాలి. మూత అనేది పెట్టమాకండి. మూత పెట్టారంటే మాత్రం వేడికి ఆవిరి పట్టేసేసి మనకి వాటర్ అనేది పచ్చడిలో పడి పచ్చడి నిలవ ఉండదు. కాబట్టి దీనికి న్యాచురల్గా ఇలా వదిలేసేస్తే దాని అంతటికి అదే చల్లారిపోయిద్ది. చల్లారిపోయిన తర్వాత మీరు ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకునే దాన్ని బట్టి మీకు పచ్చడి అనేది మంచిగా నిలవ ఉండిద్ది అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఇది ఉండిద్ది. మీరు తప్పకుండా మిస్ కాకోకుండా ఈ పచ్చడి అనేది మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు కూరలు లేని టైంలో ఇది మంచి ఫుల్ఫిల్గా మీ లంచ్ని ఫినిష్ చేసిద్ది అనమాట. లంచ్ అయినా డిన్నర్ అయినా. మంచి కలర్ఫుల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది.
పచ్చడి అయితే మంచి వండర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇందులో సర్వ్ చేస్తుంటేనే వాసన మంచి గుమగుమాయిస్తుంది. ఆయిల్ కానీ చక్కగా గ్రేవీ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు ఇది మరి ఎలా ఉంది ఏంటనేది మీకు డైరెక్ట్ రైస్ తింటా మీకు చెప్తాను. ఈ ఆయిల్ ఇప్పుడు కనిపిస్తుంది, తర్వాత ముక్కలు ఊరే కొందికి ఆయిల్ అంతా మాయమైపోద్ది.
మనకి పచ్చడి ముక్క ఊరే కొద్దికి మనకి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ చక్కగా ముక్కకు పట్టేసేసి మంచిగా రెడీ అయిపోయింది అనమాట. ఈ ఆయిల్ కూడా అంతగా కనిపించదు, మన ముక్కకు పట్టేసిద్ది, మొత్తం ముక్క అంతా పీల్చేసుకుంటుంది. చూడండి, మంచి కలర్ఫుల్గా అయితే నిమ్మకాయ ఊరగాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే చూస్తుంటేనే మంచి నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అంత కలర్ఫుల్గా, అంత కమ్మగా, కారంగా రెడీ అయిపోయింది పచ్చడి అయితే మాత్రం. సూపర్ టేస్టీ పచ్చడి. నేనైతే గాజు బౌల్లో పెట్టేసేసుకున్నాను. ఇది ఒక వారం బయట పెట్టేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న నెలల తరబడి నిలవ ఉండిద్ది పచ్చడి. కానీ అంతవరకు మనం ఉంచం కదా.
అమోఘం. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక్క చెంచా నెయ్యి వేసి ఆస్వాదిస్తా. మీరు చూస్తున్నారు. My time is coming. Gravy. ఇప్పుడు కొంచెం నెయ్యి, చలికాలం అయినా సరే వదిలేదు. ఇప్పుడు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది. నీకు ఊరుతుందమ్మా నోరు? Okay, start. నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. Don't waste time.
బా, ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా. ఈ నిమ్మకాయ ఏంటంటే ఫ్రెండ్స్, రోజు రోజుకి ఈ మద్ద ఊరే కొందికి ఆయిల్ అంతా చక్కగా పీల్చుకుంటుంది, టేస్ట్ మారుతూ ఉంటుంది. సింపుల్ రెసిపీ. మీ ఇంట్లో ఉన్న నిమ్మకాయలు, మన ఇంట్లో ఉన్న వస్తువులు, బయటికి వెళ్తే తేవాల్సింది ఏం లేదు. వేడి వేడి అన్నంలో ఒక్క చెంచా నెయ్యి వేసుకొని ఒక్క స్పూన్ చట్నీ వేసి తింటే సూపరే సూపరు ఫ్రెండ్స్, అమోఘం. మరి మీరు కూడా సింపుల్ రెసిపీని చాలామంది చూస్తున్నారు కానీ దాన్ని కామెంట్ రూపంలో చక్కగా మీరు చేసుకొని పెడితే మాకు ఆ ఆనందం వేరు ఫ్రెండ్స్. మరి అలాగే మీరు కూడా ట్రై చేయండి. చక్కగా సింపుల్ రెసిపీ, అందరికి ఇష్టపడేది. పెరుగన్నంలోకి, వేడన్నంలోకి అన్నింటిలో నంచుకోవచ్చు. ఇంకా ఆవకాయ అన్న వేడి, నిమ్మకాయ చక్కని చలవ, మనకి బాడీకి కూలు, సి విటమిన్ అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. Don't waste time. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి అలాగే ఫ్రెండ్స్, ఇక మీరు చేయాల్సిన పని చూస్తాం, తినడం అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. Thank you for watching MJ kitchen vlogs.